నటి కృతి శెట్టి ఉప్పెన మూవీతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే మంచి గుర్తింపుని సంపాదించుకుంది. ఆ తరువాత వరుసగా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసినప్పటికీ కృతికి ఆశించిన స్థాయిలో సక్సెస్ అందుకోలేదనే చెప్పాలి. దాంతో కాలీవుడ్కి షిఫ్ట్ అయింది ఈ బ్యూటీ. ప్రస్తుతం అక్కడ 3 సినిమాలు చేస్తుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో తనపై జరిగే ట్రోలింగ్ గురించి చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంది కృతి. నేను చాలా సెన్సిటివ్ పర్సన్ని. అమ్మ లేకుంటే నేను ఇండస్ట్రీలో ఉండేదాన్నే కాదు. చిన్న వయసులోనే నేను చాలా విషయాలను ఫేస్ చేశాను. సోషల్ మీడియాలో నాపై ట్రోలింగ్, ద్వేషం చూసి నాకు చాలా బాధేసింది. ఇక్కడ ఏవీ మన చేతుల్లో ఉండవు. అయినా సరే మనల్ని నిందించినప్పుడు ఇంకా ఎక్కువ బాధేస్తుంది. అప్పుడు అమ్మ అండగా నిలబడి నీ వల్ల అయిన దానికంటే ఎక్కువగానే కష్టపడుతున్నావు అని ధైర్యం చెప్పేది. ఒకానొక టైంలో నాపై నేను నమ్మకం కోల్పోయాను. నిజ జీవితంలో నన్ను ఎవరైనా కామెంట్ చేస్తుంటే పట్టించుకునేదాన్నే కాదు. కానీ కెరియర్లో ఇలాంటి కామెంట్స్ వినేసరికి తట్టుకోలేకపోయాను. అప్పుడు ఫ్రెండ్స్ నేను బాధపడకుండా ఉండేలాగా నాతోనే ఉన్నారు. నేను హ్యాపీగా ఉండేలా చూసుకున్నారు అంటూ కృతి శెట్టి కన్నీళ్లు పెట్టుకుంది. ప్రస్తుతం కృతి శెట్టి షేర్ చేసిన ఈ కామెంట్స్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. Thank you so much for watching.